కోరుట్ల కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా మల్లాపూర్, ఇబ్రహీంపట్నం మండల ప్రజలకి నా చిన్న విన్నపం. పైన వర్షాలు కురుస్తూ ఉన్నాయి. దగ్గర దగ్గర ఎస్ఆర్ఎస్పి నుండి అన్ని గేట్లు ఎత్తి ఇప్పుడు 6 లక్షల క్యూసెక్ల నీరు మన గోదావరిలో ప్రవహిస్తూ ఉన్నాయి. గోదావరి ఒడ్డున గ్రామస్తులందరికీ ఇబ్రహీంపట్నం మండలంలో కానీ మల్లాపూర్ మండలంలో కానీ దయచేసి అప్రమత్తంగా ఉండాలి. ఎవరు కూడా గోదావరి ఒడ్డుకు పోవద్దని చెప్పి నా విన్నపం. అదేవిధంగా అధికారులను కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడ కూడా వాల్గొండ, స్పెషల్లీ వాల్గొండ కానీ, ఎర్రదండి కానీ, కోమటి కొండాపూర్ కానీ, అటు మొగిల్పేట కానీ, అటు దామరాజపల్లి కానీ ఈ ఏరియాలో కొద్దిగా ఆల్రెడీ వ్యవసాయం దెబ్బతింది. దాన్ని కూడా మీరు అసెస్మెంట్ చేసి వెంటనే సంబంధిత అధికారులకు పంపించి అదేవిధంగా అక్కడున్న రైతుల్ని కూడా అప్రమత్తం చేయాలని చెప్పి అధికారులను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మళ్ళొకసారి ఇబ్రహీంపట్నం, మల్లాపూర్ మండలిని అప్రమత్తంగా ఉండాలి. మన దగ్గర వర్షం లేకున్నా ఇప్పుడు పైన వర్షం పడతా ఉంది కాబట్టి గోదావరి ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. దగ్గర దగ్గర 6 లక్షల క్యూసెక్ల నీళ్లు మన గోదావరి నుంచి ఇప్పుడు మనం ఎస్ఆర్ఎస్ నుండి వదులుతున్నారు కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పి మనం ఒకసారి కోరుతా ఉన్నాం.